శాఖాహారం, మాంసాహారం ఏది మంచిదనే విషయంపై చాలా కాలంగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. సరే, ఆ విషయం అలా ఉంచితే ముఖ్యంగా మాంసాహారంలో జలచరాలు ఆరోగ్యానికి చాలా మంచివి. జలచరాలు అంటే నీళ్లలో జీవించే జీవులు. వీటిలో ముఖ్యమైనవి చేపలు, పీతలు, రొయ్యలని ఎక్కువగా తింటుంటారు. మూడింటిలో చేపల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ విషయాన్ని పోషకాహార నిపుణులు, పరిశోధకులు, డాక్టర్లు చాలా కాలంగా చెబుతూనే ఉన్నారు. అయితే ఐస్ బాక్సులలో నిల్వుంచిన చేపల కన్నా జీవనదులలో ఇంకా కాలువలలో అప్పటికప్పుడు దొరికే తాజా చేపలు తినడం చాలా మంచిది. అవి రక్తపోటు పెరగకుండా చేస్తూ గుండె జబ్బులు, మధుమేహం, పక్షవాతం లాంటి రోగాల ముప్పు నుంచి కాపాడేందుకు దోహదం చేస్తాయి. షుగర్, బిపిలతో బాధపడుతున్న వారు క్రమం తప్పకుండా చేపలు తినడం వల్ల అవి రెండు అదుపులో ఉంటాయి. అయితే చేపలను ఫ్రై చేసుకుని తినకూడదు. చేపల పులుసు తినడం మంచిది. అలాగే ఉప్పుతో వేయించిన చేప ముక్కలు తిన్న బీపీ పెరుగుతుంది. తాజాగా చేపల గురించి మరో ఆసక్తికరమైన విషయం వెల్లడి అయింది. వీటిని ఎక్కువగా తినేవారికి పెద్ద ప్రేగు, మలద్వార క్యాన్సర్ల ముప్పు తగ్గుతున్నట్లు తాజా నివేదిక ఒకటి వెల్లడించింది. అలాగే ఈ క్యాన్సర్తో మరణించే అవకాశం కూడా 12% తగ్గుతున్నట్లు తెలుస్తుంది. అలాగే కీమోథెరపీ, రేడియేషన్ లాంటి చికిత్సలు తీసుకుంటున్న క్యాన్సర్ పేషెంట్లు కూడా చేపల కూర తరచుగా తినడం వల్ల వారు ఆ జబ్బు నుంచి తొందరగా కోలుకునే అవకాశం ఉంది. మద్యం అలవాటు, మాంసం తినడం, కుటుంబంలో క్యాన్సర్ చరిత్ర వంటి ముప్పులను కూడా పరిగణలోకి తీసుకుని పరిశీలించిన చేపలతో ఆరోగ్యానికి మేలు జరుగుతున్నట్లు బయటపడింది. ముఖ్యంగా చేపల్లోని omega-3 కొవ్వామ్లాలతో ఈ ప్రయోజనాలు కలుగుతున్నట్లు భావిస్తున్నారు. గుండె జబ్బులతో బాధపడుతున్న వారు, bypass surgery, open heart surgery చేయించుకున్న రోగులు కూడా క్రమం తప్పకుండా చేపలు తినడం వల్ల ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించే అవకాశాలు ఉన్నాయని ఆ పరిశోధనలలో వెల్లడైంది. చేపలు తినే అలవాటు, క్యాన్సర్లకు గల సంబంధంపై గతంలో చేసిన 45 అధ్యయనాలను క్రోడీకరించి ఈ ఫలితాలను అంచనా వేశారు. అందువల్ల చేపలను అంతగా తినని వారు వీటిని తరచుగా తీసుకోవడం ద్వారా గుండె జబ్బులు, పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి ప్రమాదకర జబ్బులు బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని పరిశోధకులు చెబుతున్నారు.
అయితే ఎక్కువ నూనెలో, ఎక్కువ ఉప్పుతో వేపుడు చేసిన చేపలతో గుండె జబ్బులు, క్యాన్సర్ల ముప్పు పెరుగుతుందని కూడా ఆ అధ్యయనాలలో వెల్లడి అయింది. కాబట్టి మాంసాహారం ఎక్కువగా తినేవారు చికెన్, మటన్లను తినడం తగ్గించి చేపలు ఎక్కువగా తినడం మంచిది.